Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. Last Srirangam వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. ఈ వీడియోలో ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రానైట్ ఆలయమైన, ఆశ్చర్యం కలిగించే ఎన్నో వింతలు విశేషాలున్న, అలాగే అంతుచిక్కని రహస్యాలున్నటువంటి తంజావూర్ బృహదీశ్వరాలయం చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీరంగం నుండి తంజావూర్ డైరెక్ట్ బస్సెస్ అయితే లేవు. సో మేము శ్రీరంగం నుండి తిరుచి బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి తంజావూరు వెళ్లే బస్ ఎక్కాం. వన్ అండ్ హాఫ్ అవర్లో తంజావూరు వెళ్ళిపోయాం. బస్ స్టాండ్ నుండి టెంపుల్కి ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే. మనకి అక్కడ నుంచి లోకల్ బస్సెస్, ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి. మేము ఆటోలో టెంపుల్కి వెళ్ళిపోయాం. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది టెంపుల్. దీనికి ఆపోజిట్ రోడ్లోనే వెహికల్ పార్కింగ్ ఉంటుంది. ఈ ఎంట్రన్స్ చూడండి, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఈ ఎంట్రన్స్ కాంపౌండ్ వాళ్ళు చూస్తుంటే ఏదో కోటను చూసినట్టే ఉంటుంది. ఈ బృహదీశ్వర ఆలయానికి మూడు ఎంట్రన్స్లు ఉంటాయి. ఇది ఫస్ట్ మరాఠా ఎంట్రన్స్ అన్నమాట. తంజావూర్ని లాస్ట్ పాలించిన మరాఠా రాజులు ఈ ఎంట్రన్స్ ని నిర్మించారు. సెకండ్ ఎంట్రన్స్ ని కేరళాంతకన్ తిరువసల్ అని పిలుస్తారు. మనకి లోపల లెఫ్ట్ సైడ్ లో తంజావూరు సిటీ, చోళరాజుల హిస్టరీ ఉంటుంది. అలాగే టెంపుల్ గురించి కూడా ఉంటుంది. దాని పక్కనే టెంపుల్కి సంబంధించి మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్లో ఈ టెంపుల్లో చూడాల్సిన ప్లేసెస్, రూట్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా ఉంటాయి. దాని పక్కనే స్కానర్ కూడా ఉంది. దాన్ని స్కాన్ చేస్తే ఈ టెంపుల్ గురించి కంప్లీట్ హిస్టరీ వస్తుందన్నమాట.
Sivaganga Little Fort enclosing the for more details.
Second entrance దాటి లోపలికి వెళ్ళగానే అసలు వ్యూ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అసలు టెంపుల్కి వచ్చామని కాకుండా ఏదో రాజ్యంలోకి వెళ్ళినట్టే ఉంటుంది. ఇంతకీ ఈ బృహదీశ్వరాలయం ఎక్కడుందంటే తమిళనాడులోని రైస్ బౌల్ ఆఫ్ తమిళనాడుగా పిలువబడే తంజావూరులో ఉంది. తమిళనాడులో ఎండలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. అందులోనూ మేము ఈ టెంపుల్కి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ త్రీ అయింది. ఆ టైంలో ఎండ చాలా ఎక్కువగా ఉంది. పైగా బ్రేక్ టైంలో వెళ్ళాము. ఫోర్కి కానీ మళ్ళీ టెంపుల్ ఓపెన్ చేయరంట. ఈ వన్ అవర్ మేమైతే టైం వేస్ట్ చేయకుండా లోపల అన్ని వీడియోస్ తీసుకున్నాము. సెకండ్ ఎంట్రన్స్ రైట్ సైడ్ లో క్లాక్ రూమ్స్, చెప్పుల స్టాండ్ ఉంటాయి. ఆ క్లాక్ రూమ్స్ దగ్గరే మనకి ట్రైబ్స్ ఇండియా అని ఒక గ్యాలరీ ఉంటుంది. అందులో గిరిజనులు చేసిన బొమ్మలు, tribal jewellery, tribal paintings, natural products ఇలాంటివన్నీ ఉన్నాయి. మనకి ఇంట్రెస్ట్ ఉండి టైం ఉంటే ఒక్కసారి అన్ని చూసుకుని కావాల్సినవి కొనుక్కోవచ్చు. ఆ పక్కనే టాయిలెట్స్ కూడా ఉన్నాయి.
ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning six to afternoon twelve thirty, మళ్ళీ evening four to eight thirty. Afternoon three and half hours టెంపుల్ని క్లోజ్ చేసేస్తారు. ఈ Kerala Tamil Nadu side temple timings అన్నీ కూడా మన సైడ్ టెంపుల్ టైమింగ్స్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో ఆ టైమింగ్స్ అవి చూసుకుని ప్లాన్ చేసుకుంటే బెటర్. ఇది థర్డ్ ఎంట్రన్స్, ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. దీన్ని రాజరాజన్ తిరువసలు అని పిలుస్తారు. ఈ టెంపుల్లో మనం పన్నెండు అడుగుల అతిపెద్ద శివలింగాన్ని చూస్తాము. అసలు ఈ టెంపుల్ని రాజరాజ చోళుడు పదకొండవ శతాబ్దంలో నిర్మించారంట. ఈ టెంపుల్ని నిర్మించి వెయ్యి సంవత్సరాల పైనే అవుతున్నా ఇప్పటికీ కూడా ఏ మాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉంది. అంటే వెయ్యి పదహారు సంవత్సరాలు అవుతుందంట ఈ టెంపుల్ని నిర్మించి. ఇప్పటికీ కూడా సమాధానం దొరకని ప్రశ్నలు ఈ టెంపుల్ గురించి ఎన్నో ఉన్నాయి. ఇందాక చెప్పాను కదా లోపలికి వెళ్ళగానే ఏదో రాజ్యంలోకి వెళ్ళినట్టే ఉందని. నిజంగా అక్కడ ఉన్నంతసేపు కూడా చోళుల కాలంలోకి వెళ్ళినట్టే అనిపించింది నాకైతే. అసలు ఎంత స్పేషియస్గా ఉందో చూడండి. మెయిన్ గోపురానికి ముందు నంది ఉంటుంది. ప్రతి శివాలయాల్లో ఉన్నట్టే శివుడికి ముందు నంది ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా పెద్ద నంది మండపం ఉంటుంది. ఇక్కడ శివలింగానికి తగినట్టే నంది మండపం ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ నంది. ఫస్ట్ది లేపాక్షిలో ఉంటుంది. ఈ నంది విగ్రహాన్ని పదమూడు అడుగుల ఎత్తు, పదహారు అడుగుల వెడల్పుతో ఏకశిలతో నిర్మించారు. ఇరవై ఐదు టన్నుల బరువు ఉండే అతిపెద్ద నంది విగ్రహాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇంతకు ముందు ఇక్కడ చోళరాజులు ప్రతిష్ఠించిన చిన్న నందే ఉండేదంట. ఇంత పెద్ద టెంపుల్కి ఇంత చిన్న నంద అని చెప్పి నాయకరాజులు పెద్ద నందిని ప్రతిష్ఠించారు. ప్రతి నెల రెండుసార్లు అభిషేకాలు జరుగుతాయంట. ఈ నంది మండపం సీలింగ్ చూడండి, పెయింటింగ్స్ ఉన్నాయి కదా, మూడు వందల సంవత్సరాల క్రితం వేసినవి ఇవి. నేచురల్ కలర్స్లో మరాఠా రాజుల కాలంలో వేశారు. ఈ పెయింటింగ్స్ వేసి మూడు వందల సంవత్సరాలు అవుతున్నా పెద్దగా పాడవలేదు. రూఫ్ కింద ఉన్నాయి కదా అందుకు అనుకుంటా. ఆ పక్కనే నంది మండపం డీటెయిల్స్ కూడా రాసున్నాయి. నంది మండపం నుండి వ్యూ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. మేము ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వెళ్ళడం. నిజంగా ఈ టెంపుల్ చాలా చాలా బాగుంది. నాకు ఇలాంటి పురాతనమైన టెంపుల్స్కి వెళ్ళడం, వాటి గురించి తెలుసుకోవడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీలో ఎవరైనా ఇలాంటి పురాతనమైన టెంపుల్స్కి ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళుంటే ఏ టెంపుల్కి వెళ్ళారో సరదాగా కామెంట్ చేయండి. నంది మండపం ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం, దాని ముందున్నదే బృహదీశ్వరాలయం. వెయ్యేళ్ల క్రితం సిమెంట్ కానీ ఐరన్ కానీ సున్నపురాయి, కలప లాంటివి ఏమీ యూజ్ చేయకుండా ఓన్లీ గ్రానైట్తోనే నిర్మించిన మొట్టమొదటి ఆలయం. ఎటువంటి టెక్నాలజీ కానీ మిషనరీ కానీ లేని ఆ రోజుల్లో ఈ టెంపుల్ని ఎలా నిర్మించారో ఇప్పటికీ మిస్టరీనే. రెండు వందల పదహారు అడుగుల ఎత్తులో పదమూడు అంతస్తుల్లో ఒక లక్ష ముప్పై టన్నుల గ్రానైట్ని యూజ్ చేసి నిర్మించారంట. అంత గ్రానైట్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎలా తీసుకొచ్చారు అని అన్ని ఊహాగానాలే తప్ప దేనికి కూడా సరైన ప్రూఫ్ లేదు.
ఈ గోపురం పైన శిఖర భాగంలో ఎనభై టన్నుల కలశం ఉంటుంది. అది కూడా సింగిల్ స్టోన్తో చేసిన కలశం అన్నమాట. ఎనభై టన్నుల కలశాన్ని ఆ గోపురం పై భాగంలో ఎలా పెట్టగలిగారో ఇప్పటికీ అంతుచిక్కని రహస్యమే. మీకు ఇంకో ఆశ్చర్యం కలిగించే విషయం చెప్పనా, ఈ టెంపుల్కి అసలు బేస్మెంటే లేదంట, డైరెక్ట్గా నేలపైనే నిర్మించారంట. అది కూడా గ్రానైట్ రాయితో ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా నిర్మించారు. ఇంటర్లాకింగ్ సిస్టమ్ అంటే మనం బిల్డింగ్ బ్లాక్స్ ఆడతాం కదా, అందులో ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ అటాచ్ చేసుకుంటూ వెళ్తాం కదా, సేమ్ అలానే కట్టారంట. అట్లీస్ట్ ఆ జాయింట్స్ని అతికించడానికి కూడా ఎలాంటి పదార్థాలు యూజ్ చేయలేదంట. జనరల్గా మనం ఏ టెంపుల్ అయినా రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు దేవుణ్ణి లోపల ప్రతిష్ఠిస్తారు. కానీ ఈ టెంపుల్లో ఫస్టే శివలింగాన్ని ప్రతిష్ఠించి దాని చుట్టూ టెంపుల్ని నిర్మించుకుంటూ వచ్చారంట. లోపల శివలింగం హైట్ ఎంతో తెలుసా? పన్నెండు అడుగులు. భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం. ఆ శివలింగం బరువు వచ్చేసి పన్నెండు వేల కేజీలు. యాక్చువల్గా లోపల ఫొటోస్ తీయడానికి అలో లేదు, బట్ చాలామంది తీస్తున్నారు కదా అని నేను కూడా తీశాను. పెద్దగా జనం ఏమీ లేరు, మా దర్శనం చాలా త్వరగా అయిపోయింది. అంత పెద్ద శివలింగాన్ని దర్శనం చేసుకోవడం నిజంగా లైఫ్లో మర్చిపోలేని అనుభూతి. దర్శనమై బయటకు వచ్చేసే వే అన్నమాట ఇది. ఆ స్టెప్స్ మీద కొంచెం సేపు కూర్చుని అలా రిలాక్స్ అయ్యాం. ఈ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్లో అంటే పెద్ద పెద్ద కట్టడాల్లో మనం చిన్నగా మాట్లాడినా రీసౌండ్ వస్తుంది కదా, ఈ టెంపుల్ మరో స్పెషాలిటీయే అది. లోపల ఎంత మాట్లాడినా రీసౌండ్ అనేదే రాకుండా కన్స్ట్రక్షన్ చేశారంట. జనరల్గా మనం ఏ టెంపుల్లో చూసుకున్నా మెయిన్ ఎంట్రన్స్ గోపురం పెద్దగా ఉంటుంది. ఇక్కడ మీరు గమనిస్తే మెయిన్ గోపురం చిన్నగా ఉంటుంది, గర్భగుడి గోపురం పెద్దగా ఉంటుంది. ఈ గర్భగుడి గోపురం చుట్టూ నూట ఎనిమిది శివుని అవతారాలతో శిల్పాలు కూడా ఉంటాయి. నేను ఈ గోపురాన్ని ఫుల్గా క్యాప్చర్ చేయడానికి పడిన తిప్పలు నిజంగా అంతా ఇంత కాదంటే నమ్మండి. రకరకాల యాంగిల్స్లో ఫుల్ గోపురం కవర్ చేయడానికి చాలా ట్రై చేశాను. ఈ టెంపుల్ బ్యాక్ సైడే వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇది వినాయకుడి టెంపుల్, లోపలికి కెమెరా అలౌ లేదు. ఈ వినాయకుడి టెంపుల్ నుండి కూడా మళ్ళీ గోపురాన్ని కవర్ చేయడానికి ట్రై చేశాను. ఈ టెంపుల్ నిర్మాణం వెయ్యి మూడో సంవత్సరంలో స్టార్ట్ చేసి వెయ్యి తొమ్మిదో సంవత్సరంలో కంప్లీట్ చేశారంట. ఈ టెంపుల్ని కట్టడానికి యాభై వేల మంది కార్మికులు, పన్నెండు వేల ఏనుగులను, ఐదు వేల గుర్రాలను యూజ్ చేశారంట. అసలు ఏనుగులు ఎంత స్లోగా నడుస్తాయో తెలుసు కదా, అలాంటి ఏనుగులు అన్ని టన్నుల గ్రానైట్ని తీసుకురావడం, ఆ శిల్పులు అంత డీటెయిల్డ్గా శిల్పాలు చెక్కడం, ఇదంతా సిక్స్ ఇయర్స్లో ఎలా సాధ్యమైందో ఇప్పటికీ శాస్త్రవేత్తలు తెలుసుకోలేకపోతున్నారు. గొప్ప గొప్ప ఇంజనీర్లు ఇంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లోనే బిల్డింగ్లు కూలిపోవడం, పక్క కొంగిపోవడం లాంటివి చూస్తున్నాం కదా. మరి దీన్ని నిర్మించి వెయ్యి సంవత్సరాలు అవుతుంది కదా. ఈ వెయ్యి సంవత్సరాల్లో ఎన్ని భూకంపాలు వచ్చుంటాయి, ఎన్ని తుఫాన్లు వచ్చుంటాయి, కనీసం చిన్న డ్యామేజ్ కూడా అవ్వలేదంటే ఎంత గొప్ప కట్టడమో కదా. కనీసం కొంచెం కూడా పక్క కొంగకుండా నిటారుగా అలా నిలబడి మన శాస్త్రవేత్తలకు ఓ పెద్ద సవాల్ విసురుతోంది బృహదీశ్వరాలయం.
ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ లోపల కూడా చాలా బాగుంటుంది. లోపలికి కెమెరా అలౌ లేదు. ప్రతి కట్టడం గురించి కూడా అక్కడ డీటెయిల్డ్గా రాసి ఉంటాయి. అంటే ఏ టైంలో కట్టారు, ఎవరు కట్టించారు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్కడికక్కడ రాసున్నాయి. కొంచెం కష్టం అనుకోకుండా చదివితే వాటి గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి ఆపోజిట్లోనే చండికేశ్వర టెంపుల్ ఉంటుంది. చండికేశ్వరుడు శివుడికి పరమ భక్తుడు అనమాట. శివుడు భోజనం చేసిన తర్వాత మిగిలిన పదార్థాలన్నింటినీ తినే అర్హత ఓన్లీ ఈ చండికేశ్వరుడు ఒక్కడికే ఉంటుంది. అది శివుడిచ్చిన వరం అనమాట. శివాలయంలో దర్శనం అయిపోయిన తర్వాత అటు సైడ్ ఒక ఎగ్జిట్ చూసాం కదా, ఇది ఇంకొక ఎగ్జిట్ అనమాట. ఏదైనా స్పెషల్ డేస్లో కానీ జనం ఎక్కువగా ఉన్న డేస్లో కానీ ఇటువైపు కూడా బయటికి పంపిస్తూ ఉంటారు. ఈ బృహదీశ్వర ఆలయం గర్భగుడి గోపురం ఉంది కదా, దాని గురించి ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. రెండు వందల పదహారు అడుగుల ఎత్తులో ఉన్న గర్భగుడి గోపురం నీడ నేల మీద పడదు అని చాలా వీడియోస్లో ఈ టెంపుల్ గురించి చెప్పడం చూశాను. కానీ అది అసలు నిజం కాదు. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ తర్వాత రాజు శిల్పుల్ని పిలిచి ఇంత పెద్ద టెంపుల్ కదా, ఫ్యూచర్లో పడిపోయే ఛాన్స్ ఉందా అని అడిగినప్పుడు దానికి ఆ శిల్పి గుడి గోపురం నీడ కూడా నేల మీద పడదు అని చెప్తాడు. అప్పటి నుంచి అదే తప్పుగా ప్రచారం జరుగుతుంది తప్ప నీడ నేల మీద పడదు అనేదైతే నిజం కాదు. ఈ టెంపుల్ హిస్టరీ చదివినప్పుడు నాకు ఈ విషయం అర్థమైంది. ఈ టెంపుల్ చుట్టూ ప్రహరీ ఉంటుంది కదా, ఆ ప్రహరీ వాళ్ళకి శివలింగాలు ఉన్నాయి. అలా మొత్తం రెండు వందల యాభై శివలింగాలు ఉంటాయంట. ఇందాక నంది మండపం చూసాం కదా, ఆ నంది మండపం పక్కనే పార్వతీ అమ్మవారు ఉంటారు. ఇక్కడ కూడా లోపలికి కెమెరా అలో లేదు. ఈ టెంపుల్ కారిడార్లో ఉన్న పిల్లర్స్ మీద శిల్పాల్ని ఎంత అందంగా చెక్కారో అసలు. చిన్న చిన్న డీటెయిలింగ్ని కూడా మిస్ అవ్వకుండా ఎంతో అందంగా డిజైన్ చేశారు. ఇక్కడ చాలా మట్టికి అన్నీ కూడా సింగిల్ స్టోన్తో చేసినవే ఉంటాయి. ఇలాంటి ఎన్నో విషయాలు, మరెన్నో రహస్యాలు ఈ టెంపుల్ గురించి చాలా ఉన్నాయి. యునెస్కో వాళ్ళు కూడా వరల్డ్ హెరిటేజ్ సైట్గా ఈ టెంపుల్ని డిక్లేర్ చేశారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో ఈ టెంపుల్ హిస్టరీ సెర్చ్ చేయండి, ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవచ్చు. నేను కొన్ని విషయాలు మాత్రమే మీతో షేర్ చేసుకోగలిగాను, తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. మీలో ఎవరైనా తమిళనాడు ట్రిప్ ప్లాన్ చేసుకుంటే కనుక మీ లిస్ట్లో తప్పకుండా బృహదీశ్వరాలయాన్ని యాడ్ చేసుకోండి. ఇందాక క్లాక్ రూమ్స్ దగ్గర ట్రైబ్స్ గ్యాలరీ చూసాం కదా, లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు అందులో ఏమున్నాయా అని ఒకసారి చూద్దామని వెళ్ళాము. ఏమీ తీసుకోలేదు, కొంచెం కాస్ట్ ఉన్నాయని అనిపించింది. ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళాం. అంటే అదే రోజు నైట్ నైన్కి తిరుచి రైల్వే స్టేషన్ నుండి తిరుపతికి ట్రైన్ అనమాట. ఈ రోజుకైతే ఇదే వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.